లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ కాంగ్రెస్ ఎనిమిది స్థానాలకే ఎందుకు పరిమితమైంది? బీఆర్ఎస్ ఓటు బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అవడం వల్లే హస్తం పార్టీ అనుకున్న లక్ష్యాన్ని అందుకోలేకపోయిందా? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని రాబట్టేందుకే కురియన్ కమిటీ రెండు రోజుల పాటు పోస్ట్ మార్టం నిర్వహించింది. మరి ఈ కమిటీ తేల్చిందేంటి?
పార్లమెంట్ ఎన్నికల్లో డబుల్ డిజిట్ స్థానాలు సాధిస్తామన్న తెలంగాణ కాంగ్రెస్ ఎనిమిది స్థానాలకే పరిమితమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారంలోకొచ్చిన హస్తం పార్టీ ఆ వెంటనే జరిగిన లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఆశించిన స్థాయి ఫలితాల్ని రాబట్టలేకపోయింది. తెలంగాణలోని పదిహేడు సీట్లకు గాను ఎనిమిది సీట్లలో విజయం సాధించింది. దీంతో పార్టీ అభ్యర్థుల ఓటమిపై పోస్టుమార్టం చేపట్టింది అధిష్టానం. పార్టీ సీనియర్ నేత జేపీ కురియన్ నేతృత్వంలోని త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. రెండు రోజుల పర్యటనలో తొలి రోజు పార్టీ నుంచి పోటీ చేసిన ఎంపీ అభ్యర్థులతో భేటీ అయింది కురియన్ కమిటీ. రెండో రోజు పార్టీ ఎమ్మెల్యేలు, డీసీసీ అభ్యర్థులు, నియోజకవర్గ ఇన్ఛార్జీల అభిప్రాయాల్ని సేకరించింది. నిజామాబాద్ పార్లమెంట్ స్థానంలో పార్టీ ఎందుకు ఓడిపోయిందన్న అంశంపై కురియన్ కమిటీకి పలు అంశాలు వివరించానన్నారు జిల్లాకు చెందిన షబ్బీర్ అలీ.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Assembly, parliament ఎన్నికల ఓట్ల తేడాను అడిగారని, ఆ మేరకు వివరాలందించానని చెప్పారు. బీఆర్ఎస్ ఏజెంట్లు పోలింగ్ రోజు ఉదయమే బూత్ల నుంచి వెళ్లిపోయారని, బీఆర్ఎస్ ఓట్లు పడ్డం వల్లే బీజేపీ విజయం సాధించిందన్నారు షబ్బీర్ అలీ.
ఇది B R S and Bharatiya Janata Party, A party B party కలిసిపోయినారు. దాని తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఇక చెప్పేది లేదు. నువ్వు టెక్నికల్గా చూడు, గ్రౌండ్ మీద చూడు, బయట చూడు, కార్యకర్తల మధ్యలో చూడు, బూత్లో కూడా చూడు, అంతా తెలిసి కలిసిపోయినట్టు తెలిసిపోయింది మనకు.
బీజేపీకి బీఆర్ఎస్ సహకరించడం వల్లే చేవెళ్ల స్థానంలో ఓడిపోయామని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. ఇదే విషయాన్ని కమిటీ సభ్యులకు తెలిపామని వివరించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తామన్న ధీమా వ్యక్తం చేశారు. ఇక హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలకు మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేకపోవడం తమకు ఇబ్బందిగా మారిందన్నారు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. దీనివల్ల బీజేపీ ఎంఐఎంతో ఇబ్బందులు పడాల్సొస్తోందన్నారు. సాధ్యమైనంత తొందరగా ఈ రెండు జిల్లాలకు చెందిన నాయకుల్ని మంత్రివర్గంలోకి తీసుకోవాలని ఆయన కమిటీకి సూచించారు. ఈ సమావేశంలో అభిప్రాయాలు చెప్పలేని నేతలు ఫోన్లో లేదా లేఖ ద్వారా అభిప్రాయాలు తెలపాలని సూచించింది కమిటీ. నేతల నుండి అభిప్రాయాల్ని సేకరించిన కురియన్ కమిటీ ఈ నెల ఇరవై ఒకటిన ఏఐసీసీకి తన నివేదికను అందించబోతోంది.